Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం ఆఫర్ అయితే మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాబోతున్న సందర్భంగా మనం గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా ర్యాపిడ్ రివిజన్ కోర్స్ పైన అయితే ఆఫర్ అయితే ఇస్తున్నాం. మళ్ళీ దీన్ని ఇప్పుడు 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ ఒక్క రోజు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఎవరైనా ర్యాపిడ్ రివిజన్ కోర్స్ తీసుకోవాలనుకుంటే 299 రూపీస్ ఉండేటువంటి కోర్స్ని ఈరోజు 199 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు లేటెస్ట్ ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్కి సంబంధించిన అంశాలు కావచ్చు అండ్ పాలిటీకి సంబంధించిన అంశాలు కూడా చేర్చబడతాయి. ఇంకా దాంతోపాటుగా గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ పైన కూడా ఈ రోజు అయితే ఆఫర్ ఇస్తున్నాం. జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతున్న సందర్భంగా ఈ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా మనం 199 రూపీస్కి అందించబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా దీనికి సంబంధించిన శాంపిల్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నేడు జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. అసెంబ్లీలో ప్రకటించినటువంటి సీఎం రేవంత్ విడివిడిగా వైట్ రేషన్, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డులు, రాష్ట్ర ప్రజలందరికీ హెల్త్ ప్రొఫైల్ కార్డులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియోకి అయితే నేనైతే 3000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్లో గురువారం నిర్వహించినటువంటి రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ప్రధానంగా నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం నేడు శుభవార్త చెబుతుంది. సో అసెంబ్లీ వేదికగా జాబ్ క్యాలెండర్ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించనున్నారు. అసెంబ్లీ సమావేశాలు నేటితో ముగుస్తున్నందున ఉద్యోగాల భర్తీకి సంబంధించి స్పష్టమైనటువంటి ప్రకటన చేసి సభ్యుల యొక్క అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత దానికి చట్టబద్ధత కల్పించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినందున అవసరమైతే ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లో మార్పులు చేయనున్నట్లు కూడా ఇక్కడ ఇచ్చారు. కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాకు వివరించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇదే అప్డేట్ ఈరోజు మనకు అన్ని న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగా అయితే వచ్చింది. ఇక్కడ మనం ఈనాటిలో కూడా చూడవచ్చు. నేడు జాబ్ క్యాలెండర్ విడుదల, శాసనసభలో ప్రకటించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ మనకు ఈనాడులో కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే వరుసగా ఉద్యోగ ఎంపిక పరీక్షలు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో మంత్రి పొన్నం మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్లో ఒకసారి షెడ్యూల్ ప్రకటిస్తే చట్ట ప్రకారం ఉద్యోగ నియామకాలు పూర్తవుతాయని అన్నారు. సో ఉద్యోగ ఎంపిక పరీక్షలు వరుసగా ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనం చెప్పడం జరిగింది. సో మ్యాక్సిమం మనకు గ్రూప్స్కి సంబంధించిన అన్ని నోటిఫికేషన్లు ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాకపోతే వేకెన్సీస్ ఎన్ని ఉంటాయనేది చూడాలి. సో మనకు మార్నింగ్ 11 to 12 మధ్య మనకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. నేను రిలీజ్ కాగానే దానికి సంబంధించిన అప్డేట్ అయితే అందిస్తాను. సో గ్రూప్స్ కావచ్చు, అదేవిధంగా పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి ఇంకా టీచర్ ఉద్యోగాలకు సంబంధించిన వేకెన్సీస్ కూడా ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. కానీ ఎన్ని వేకెన్సీస్ ఉంటాయనేటువంటి క్లారిటీ లేదు. ఒక 2-3 అవర్స్ వెయిట్ చేస్తే దానిపైన మనకు క్లారిటీ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే జూనియర్ రెవెన్యూ అధికారులు వస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. రెవెన్యూ గ్రామానికి ఒక జేఆర్ఓ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గతంలో పనిచేసినటువంటి వీఆర్ఏ, వీఆర్ఓలకు ప్రాధాన్యం, ప్రతిపాదనలు సమర్పించిన సీసీఎల్ఏ, ప్రభుత్వ నిర్ణయమే తరువాయి. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. రెవెన్యూ గ్రామానికి ఒక జూనియర్ రెవెన్యూ అధికారిని జేఆర్ఓను నియమించనున్నారు. 2020 అక్టోబర్ వరకు మన రాష్ట్రంలో గ్రామ స్థాయిలో రెవెన్యూ సేవలు అందించేందుకు గ్రామ రెవెన్యూ అధికారి విఆర్ఓ కావచ్చు, విఆర్ఏలు ఉండేవారు. మొత్తం 25,750 పోస్టులు ఉండేవి. గత భారత ప్రభుత్వం ఈ విఆర్ఏ, విఆర్ఓ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసింది. సో వారిని ఇతర శాఖలకు బదలాయించింది. దీంతో గ్రామ స్థాయిలో అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. సో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖపై సమీక్ష నిర్వహించారు. ఆ సందర్భంగా గ్రామ స్థాయిలో రెవెన్యూ సిబ్బంది నియామకానికి వారు పచ్చజెండా ఊపినట్లు సమాచారం అంటే ఇక్కడ ఇచ్చారు. సో రెవెన్యూ గ్రామానికి ఒక జేఆర్ఓ నియమించాలని ఆ శాఖ ప్రతిపాదిస్తుంది. అయితే జూనియర్ రెవెన్యూ అధికారి లేదా గ్రామ రెవెన్యూ అధికారి పేరు పెట్టేందుకు సిఫార్సు చేసిందంట. సో రాష్ట్రంలో 10,954 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. డిగ్రీ లేదా తత్సమాన విద్యా అర్హత ఉన్నవారికి ఈ పోస్టుకు తీసుకోవాలని భూపరిపాలన ప్రధాన కమిషనర్ నుంచి రెవెన్యూ శాఖకు ప్రతిపాదనలు అందినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆర్థిక భారం లేకుండా పాత వారితోనే అని చెప్పేసి చెప్తున్నారు. అయితే జేఆర్ఓ పోస్టులో గతంలో పనిచేసినటువంటి వీఆర్ఏ, వీఆర్ఓలను నియమించున్నారు. దీనివల్ల ప్రభుత్వంపై ఎటువంటి ఆర్థిక భారం కొత్తగా నియామక ప్రక్రియ కూడా ఉండదనేటువంటిది ఈ సీసీఎల్ఏ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ప్రతిపాదనలు తెలిపినట్టు సమాచారం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే పాత వారితోటే మళ్ళీ వాటిని భర్తీ చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. అంటే కొత్త నియామకాలు వీటికి సంబంధించి ఉండకపోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే వార్త మనం చూడవచ్చు. సేమ్ ఇదే న్యూస్ మరొక న్యూస్ పేపర్లో కూడా ఇట్లా ఇదే రకంగా రావడం జరిగింది. జూనియర్ రెవెన్యూ అధికారులు వస్తున్నారని చెప్పేసి. ఇక నెక్స్ట్ ఉద్యోగాల భర్తీపై వర్గీకరణ ప్రభావం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇప్పటికే పూర్తయినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్, కొనసాగుతున్నటువంటి డిఎస్సి పరీక్షలు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణపై మనకు నా సుప్రీంకోర్టు ధర్మాసనం అనుకూలంగా తీర్పు ఇవ్వడం, ఇప్పటికే కొనసాగుతున్నటువంటి ఉద్యోగ నియామకాల్లో తీర్పును అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి కూడా మనకు అసెంబ్లీలో ప్రకటించారు. అయితే అవసరమైతే ఆర్డినెన్స్ సైతం తీసుకొస్తామని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. దీంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియపై వర్గీకరణ ప్రభావం పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కొత్త ప్రభుత్వంలో జారీ అయినటువంటి ఉద్యోగ ప్రకటనలో దీన్ని అమలు చేస్తారా, ఇప్పటికే పరీక్షలు పూర్తయిన ఫలితాల కోసం ఎదురుచూస్తున్న ప్రకటనలకు సైతం దీన్ని వర్తింపజేస్తారా అనే ప్రశ్నలపై స్పష్టత రావాల్సి ఉంది. ఎస్సీ ఉపకులాల్లో వర్గీకరణ పూర్తయ్యేందుకు కొంత సమయం పట్టవచ్చు. ఆలోగా ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి అమలు చేయాలని చెప్పేసి భావిస్తుంది. మరోవైపు మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ పూర్తయింది. ఇప్పటికే 1:15 నిష్పత్తిలో మెరిట్ జాబితా కూడా వెల్లడయ్యాయి. అభ్యర్థులు మెయిన్స్ కోసం సన్నద్ధమవుతున్నారు. డిఎస్సి పరీక్షలు కొనసాగుతున్నాయి. గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు ఇంకా జరగవలసి ఉంది. అయితే అభ్యర్థుల విన్నపం మేరకు గ్రూప్ 2లో పరీక్షను మనకు గ్రూప్ 2 పరీక్షను డిసెంబర్ చివరి వారానికి అయితే వాయిదా వేసిన విషయం తెలిసిందే. అయితే వీటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి తెలియడానికి కొంత సమయం పడవచ్చని చెప్పేసి ఇక్కడ మనకు నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నట్లయితే చూడవచ్చు. అయితే ఇప్పుడు మనకి ఏదైతే ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది కదా, దీన్ని మనకి ఇప్పుడు ఆల్రెడీ రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్లో వర్తింపజేస్తారా లేకపోతే రిలీజ్ కాబోయేటువంటి నోటిఫికేషన్లో వర్తింపజేస్తారని ఇంకా మనకు క్లారిటీ అయితే లేదు. అయితే ఇక్కడ మనకు నిన్న రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కూడా వర్తింపజేస్తామని చెప్పేసి అసెంబ్లీలో ప్రకటించినట్టయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత అంటే ఇక్కడ చూడవచ్చు. నేడు అసెంబ్లీలో సీఎం రేవంత్ ప్రకటన, కొత్త రేషన్ అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డుల జారీకి గ్రీన్ సిగ్నల్, ఎమ్మెల్సీలుగా కోదండరావు, అమీర్ అలీఖాన్ పేర్లతో ప్రతిపాదనలు అని చెప్పేసి మనకు సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. అదే ఇక్కడ మనం ఆంధ్రజ్యోతిలో కూడా చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే బ్యాంకుల్లో 5291 పోస్టులను చూడవచ్చు. ప్రొబేషనరీ ఆఫీసర్కి సంబంధించి మనకి ఇక్కడ 4455 ఖాళీలు ఉన్నాయంట. మనకు ఏదైతే ప్రభుత్వ రంగ బ్యాంకులో ప్రొబేషనరీ ఆఫీసర్ PO పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకు ఇది institute of banking personnel selection notification selection commission అనేటువంటి రిలీజ్ చేసింది. IBPS అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు 4455 ఖాళీలు అయితే భర్తీ చేస్తున్నారు PO పోస్టులకు సంబంధించి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాటికి అప్లై చేసుకొని మిగతా 896 వచ్చేసి మనకు స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి IBPS వెబ్సైట్కి వెళ్ళి మీరు చూసి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వాటికి అప్లై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే CDPO పోస్టుల భర్తీకి నార్మలైజేషన్ అమలు అని చెప్పి చూడవచ్చు. సో మనకి ఏదైతే CDPO కావచ్చు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నార్మలైజేషన్ విధానాన్ని అమలు చేయనట్లు మనకు TGPSC ప్రకటించడం జరిగింది. దాన్ని మనకు ఆల్రెడీ రివైజ్డ్ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. జనవరి ఫస్ట్ వీక్లో వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పేసి కూడా ఆల్రెడీ మనకు TGPSC అయితే ప్రకటించింది. వాటికి నార్మలైజేషన్ విధానం ఉంటుందని చెప్పేసి అయితే తెలపడం జరిగింది. ఇక దాంతోపాటు మనకు మరొక పరీక్షకు సంబంధించిన ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. చాలామంది దాదాపు ఒక 2 years నుంచి ఈ ఫలితాల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఏదైతే మనకు విద్యుత్ శాఖలో ఉన్నటువంటి junior assistant cum computer operator SPDCLకి సంబంధించినటువంటి ఏదైతే మనకు 2 years back రాసినట్టు ఎగ్జామ్ యొక్క ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మనకు GRL list కూడా రిలీజ్ చేశారు. మీరు ఇక్కడ వీటిని అయితే చూసుకోవచ్చు. ఈ PDF నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ 1:2కి సంబంధించినటువంటి ఆల్ టికెట్కి సంబంధించినటువంటి లిస్ట్ నేను ఆల్రెడీ నిన్న మీకు ఈవినింగ్ మన టెలిగ్రామ్లో జాయిన్ చేశాను. దాంతోపాటు ఇక్కడ మనకు GRL list కూడా దానికి సంబంధించి రిలీజ్ చేశారు. ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటారో, ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క ర్యాంక్ అది చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా 1:2 జాబితా కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ PDF కూడా నేను మన టెలిగ్రామ్లో నిన్న షేర్ చేశాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇది మనకు SPDCLకి సంబంధించినటువంటి junior assistant cum computer operator పోస్టులకు సంబంధించి 2023లో కండక్ట్ చేసినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి రిజల్ట్ అది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే నిపుణకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు ఇది బడ్జెట్కి సంబంధించినటువంటి వాటిపైన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ రీజనింగ్ సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. సో వీటిని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ఈనాడు ప్రతిభలో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వచ్చాయి, ఒకసారి వాటిని మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో దాదాపు ఒక 2 to 3 hours work చేసి గత 5 years నుంచి మీకు కంటిన్యూస్గా ఈ ఎపిసోడ్ అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే సైన్యంలో వైద్య సేవల విభాగానికి తొలి మహిళా డైరెక్టర్ జనరల్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. బాధ్యతలు చేపట్టిన లెఫ్టినెంట్ జనరల్ సాధన సక్సేనా నాయర్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో మీరు ఈ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఇప్పుడు ఏదైతే మనకు జూన్ నుంచి రాబోయేటువంటి ఎగ్జామ్స్కు చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. అండ్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయినా కూడా అవి మనకు నెక్స్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నా కూడా మీకు ఈ జూన్ నుంచి దాదాపుగా మనం 1 year current affairs కూడా ఇటీవల కాలంలో ఇస్తున్నారు కనుక మీరు ఇప్పటి నుంచే సీరియస్గా చదవండి. అంటే ఎగ్జామ్స్ ఇప్పుడు లేవు కదా, 4-5 మంత్స్ తర్వాత ఉన్నాయని చెప్పేసి చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. అట్లా చేయకండి. కరెంట్ అఫైర్స్ అనేది చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. మీరు కరెంట్ అఫైర్స్ అనేది ఏ రోజు ఆ రోజే చదివితే దానికి సంబంధించి మీకు అవగాహన వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటుగా మీరు కంటెంట్ అనేది యాడ్ చేసుకోండి. ఇదే కరెంట్ అఫైర్ కంటెంట్ యాడ్ చేసుకుంటా కంపల్సరీ సీరియస్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. టైం దొరికినప్పుడు సీరియస్గా చదివినప్పుడే మీరు సక్సెస్ సాధించేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఎగ్జామ్ 1 month 2 months before మీరు చదవాలంటే అది ఈ సిలబస్ అనేటువంటి కాదు కనుక సో మీరు ఇప్పటి నుంచే కొంచెం షెడ్యూల్ పెట్టుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నట్టున్నారు కరెంట్ అఫైర్స్ కావచ్చు అండ్ టైం ఉంది అని చెప్పేసి టైం వరకు చదువుదాం అని చెప్పేసి అనుకుంటారు. అలా చేయకండి, మీరే నష్టపోతారు. సో ఇక్కడ మనం ఈ కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే సైన్యంలో వైద్య సేవల విభాగం డైరెక్టర్ జనరల్గా మనకు లెఫ్టినెంట్ జనరల్ సాధన సక్సేనా అనేటువంటి పర్సన్ అయితే నియమితులు కావడం జరిగింది. ప్రతిష్టాత్మకమైనటువంటి పదవి దక్కించుకున్నటువంటి తొలి మహిళ ఈమె కావడం విశేషం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇది గుర్తుంచుకోండి. ఇంతవరకు సాయుధ దళాల హాస్పిటల్ సర్వీసెస్ డీజీ పదవి చేపట్టినటువంటి తొలి అతివగా కూడా ఈమె రికార్డు సృష్టించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. ఇటువంటి మనకు ఫస్ట్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి మనకు ఫస్ట్ వ్యక్తులు కావచ్చు అండ్ ఏదైనా ఫస్ట్ అచీవ్మెంట్ చేసినా కూడా వాటి మీద క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక పేరు గుర్తుంచుకోండి, దేనికి సంబంధించి ఈమె నియమితులయ్యారనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఈసారి మనం రాబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో దీన్ని ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక్కడ ఇది రిజర్వేషన్లకు సంబంధించినటువంటి మ్యాటర్ కనుక మీరు రిజర్వేషన్లకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ చూడాలి. ఓకేనా? మనకి ఎప్పుడు 1953 నుంచి కాకా కాలేల్కర్ కమిటీ వచ్చింది కదా, దాని తర్వాత వచ్చినటువంటి మండల్ కమిషన్ కావచ్చు, ఇట్లా మొత్తం అన్నింటిని ఒక దగ్గర రాసుకుని చూడండి. క్వశ్చన్ ఎక్కడి నుంచి మనకు అడగవచ్చు. ఇక్కడ వర్గీకరణ పైన మనకి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ దీనిపైన అడగకుండా ఇండైరెక్ట్గా మనకు రిజర్వేషన్లకు సంబంధించి పాలిటీ పరంగా క్వశ్చన్ అడగవచ్చు అండ్ దీనికి సంబంధించి ఇంతకుముందు ఉన్నటువంటి కమిషన్లకు సంబంధించి క్వశ్చన్ అడగవచ్చు. ఎందుకంటే మనకు ఆర్టికల్ 340 ప్రకారం అంటే ఈ వర్గీకరణకు సంబంధించి కావచ్చు, ఇంకా రిజర్వేషన్లకు సంబంధించి ఒక కమిషన్ నియమించే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. సో అట్లా మనకు రాష్ట్రపతి ఏ కమిషన్ నియమించాడు, వాటికి సంబంధించినటువంటి నివేదికలు ఏంటి అనేది మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకసారి ఇక్కడ మనం చూద్దాం. వర్గీకరణకు సై అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీల కేటగిరీలుగా విభజించవచ్చు. సో ఉపకులాలకు కోట రాజ్యాంగబద్ధమే అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ప్రతి వర్డ్ ఇంపార్టెంటే. సో ఆ అధికారం రాష్ట్రాలకు ఉంది. సుప్రీంకోర్టు ఇక్కడ మనకి ఇదే అడుగుతాడు. సో ఇప్పుడు ఇచ్చినటువంటి తీర్పులో ముఖ్య అంశం ఏంటంటే ఈ డివైడ్ చేసేటువంటి అధికారం రాష్ట్రాలకు ఉంటుందని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అది మనకు రాజ్యాంగబద్ధమే అంటూ తీర్పునిచ్చింది. సో పక్కా డేటాతో ఈ వర్గీకరణ చేపట్టాలి. ఎస్సీ ఎస్టీలో ఇక్కడ చూడండి క్రిమి లేయర్ కూడా అమలు చేయబోతున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోవాలి. సో 6-1 మెజార్టీతో తీర్పు వెల్లడి. సో ఇది కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ ఈ ఏడుగురి పేర్లు కూడా మనకు గుర్తుండాలి. అండ్ ఎస్సీలంతా ఒకే స్థాయిలో లేరు. సీజే చంద్రచూడ్ బెంచ్ 565 పేజీలతో తీర్పు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లపై తీర్పు పునఃసమీక్ష, అంటే అంతకుముందు ఇచ్చినటువంటి దాన్ని పునఃసమీక్షించి మనకి తీర్పు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి. ఈ రాజ్యాంగ ధర్మాసనంలో ఉన్నటువంటి ఏడుగురు జడ్జిల పేరు కూడా ఇంపార్టెంట్. వర్గీకరణపై తీర్పునిచ్చినటువంటి ధర్మాసనంలో ఉన్నటువంటి సభ్యులు వరుసగా ఇక్కడ మనం చూసినట్టయితే మనోజ్ మిశ్రా కావచ్చు, Bela M Trivedi and BR Gavai and DY Chandrachud and Vikram Nath and Pankaj Mithal and దాంతోపాటుగా సతీష్ చంద్రవర్మ. ఈ ఏడుగురు పేర్లు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇట్లా కూడా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. నేను కరెంట్ అఫైర్స్ చెప్పేటప్పుడు దీనిపైన మీకు ఇంకొంచెం డెప్త్గా అండ్ కంటెంట్ యాడ్ చేసి చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే గురి మళ్ళీ కుదిరింది అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. స్వప్నిల్కు కాంస్యం, అనూహ్య పతనం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. నిష్క్రమించిన నిఖత్, సింధు, సాత్విక్ సిరాగ్ ఒలింపిక్స్లో భారత్కు మిశ్రమ ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు ఒలింపిక్స్లో భారత్కు మూడో పతకం అయితే రావడం జరిగింది. అది కూడా మనకు షూటింగ్లో వచ్చింది, గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. వీళ్ళ పేర్లు, వాళ్ళకు ఏ ఈవెంట్లో ఈ పథకం వచ్చిందనేది కూడా చాలా ఇంపార్టెంట్. అటువంటి క్వశ్చన్స్ మనకి ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. స్వప్నిల్ కుశాలే భారత్ షూటింగ్లో పెద్దగా వినిపించే పేరేమి కాదు, కానీ అంచనాలు లేకుండా ప్యారిస్ ఒలింపిక్స్లో బరిలోకి దిగిన ఈ కుర్రాడు సహచర షూటర్ మను బాకర్ అందించినటువంటి ఊపును కొనసాగిస్తూ దేశానికి మరో కాంస్యాన్ని సాధించి పెట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. అనుకోని వరంలా అందినటువంటి ఈ పథకం భారత్కు సంతోషాన్ని ఇచ్చిన ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి క్రీడాకారులు అనూహ్యంగా నిష్క్రమించడం వేదనకు నిలిచిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్గా నిలిచినటువంటి భారత బాక్సర్ మన తెలంగాణకు సంబంధించిన వ్యక్తి అయినటువంటి నిఖత్ జరీన్ స్వర్ణం సాధిస్తుంది అనుకుంటే కనీసం క్వార్టర్స్ కూడా చేరకుండానే ఇంటి ముఖం పట్టింది. సో దాంతోపాటు బ్యాడ్మింటన్ డబుల్స్లో పథకం సాధించి తీరుతాడనుకున్న ఆంధ్ర కుర్రాడు సాత్విక్ సాయిరాజ్, అదేవిధంగా ఈ చిరాగ్ శెట్టితో కూడినటువంటి వాళ్ళు కూడా క్వార్టర్స్లోనే ఓడిపోయారు. అండ్ సింగిల్స్లో హ్యాట్రిక్ ఒలింపిక్పై హ్యాట్రిక్ ఒలింపిక్ పథకంపై గురిపెట్టినటువంటి పివి సింధు కూడా ప్రీ క్వార్టర్స్లోనే నిష్క్రమించిందంటే ఇక్కడ జరగవచ్చు. సో ఇక్కడ మనకు మిశ్రమ ఫలితాలు వచ్చినట్టయితే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ పథకం గుర్తుంచుకొని మూడో పథకం ఎవరికి వచ్చింది, ఏ ఈవెంట్లో వచ్చింది అనేది ఇంపార్టెంట్. కానీ నెక్స్ట్ చూసినట్లయితే నేను గ్యారంటీ సీట్ వస్తే జాబ్ పక్కా అంటే ఇక్కడ చూడవచ్చు. యువతలో నైపుణ్యాన్ని వెలికి తీస్తా, ఇక ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యం. ప్రతి ఏటా 20 లక్షల మంది విద్యార్థులకు శిక్షణ, న్యూయార్క్ను తలదన్నేలా ప్రపంచ శ్రేణి సదుపాయాలు, ముచ్చెర్లలో స్కిల్ వర్సిటీకి భూమి పూజ చేసినటువంటి సీఎం రేవంత్ అని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఈ స్కిల్ వర్సిటీ ఎక్కడ రాబోతుంది అని చెప్పేసి అడుగుతాడు, ఇది ఏ జిల్లా అని అడగవచ్చు, అండ్ దీనికి ఏ పేరు పెట్టారని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్టయితే న్యూయార్క్ను తలదన్నేలా ప్రపంచ శ్రేణి నిర్మాణాలు కావచ్చు, వసతులు, మౌలిక సదుపాయాలతో తెలంగాణ స్కిల్ వర్సిటీ ఆవిష్కృతం కాబోతుంది. సో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానికి సంబంధించిన మనకు స్పష్టం చేసినట్టు చూడవచ్చు. యువతలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయడమే లక్ష్యంగా ఈ వర్సిటీ కృషి చేయనుందని చెప్పేసి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ భాగస్వామ్యంతో అభివృద్ధి చేస్తామని చెప్పేసి పేర్కొన్నారు. సో గురువారం మనకు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం ముచ్చెర్ల వద్ద స్కిల్ యూనివర్సిటీకి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. సో 57 ఎకరాల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ స్కిల్ యూనివర్సిటీకి Young India skill varsity of తెలంగాణగా నామకరణం చేశారు. సో ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే రంగారెడ్డి జిల్లాలో ముచ్చెర్లలో దీనికి సంబంధించి భూమి పూజ చేశారు. ఎక్కడ అని చెప్పేసి అడుగుతాడు, అది గుర్తుంచుకోవాలి. మొత్తం 57 ఎకరాల్లో దీన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. దీనికి పెట్టినటువంటి name most important, India skill varsity of Telangana అని గుర్తుంచుకోండి. Sorry, Young India skill varsity of Telangana గుర్తుంచుకోండి. Young India skill varsity of తెలంగాణగా దీనికి నామకరణం చేశారనమాట. మోస్ట్ ఇంపార్టెంట్, ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది మనకు రాబోయేటువంటి ఎగ్జామ్లో. ఇక నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణ తొలుత రాష్ట్రంలోనే అంటూ చూడవచ్చు, దేశంలోనే అందరికంటే ముందుగా అమలు చేస్తాం. సో ఇదివరకు ఇచ్చినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లకు వర్తింపజేస్తాం. అండ్ అదేవిధంగా ఇందుకోసం అవసరమైతే ప్రత్యేక ఆర్డినెన్స్ తెస్తాం. సో సుప్రీంది గొప్ప చరిత్ర సీఎం రేవంత్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం స్టార్టింగ్లో చూసాం. సో ఎస్సీ వర్గీకరణ తొలుత తెలంగాణలో తీసుకొస్తామని చెప్పేసి మనకు రేవంత్ రెడ్డి ప్రకటించినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే 10,000 రైలు పెట్టెల్లో కవచ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. రైలు ప్రమాదాలకు అడ్డుకట్ట వేసేందుకు 10,000 రైలు పెట్టెల్లో అధునాతన ఆటోమేటిక్ రక్షణ వ్యవస్థ కవచ్ 4.0ను ఏర్పాటు చేయనున్నట్లు మనకు రైల్వే శాఖ మంత్రి అయినటువంటి అశ్విన్ వైష్ణవ్ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. 9,000 కిలోమీటర్ల మీద రైలు మార్గానికి దీన్ని విస్తరింపజేయడానికి టెండర్లు ఆహ్వానించినట్టు తెలిపారు. ఇది గుర్తుంచుకోండి, ఎన్ని వేల కిలోమీటర్లతో మనకు కవచ్ అనేది రాబోతుందని అడగవచ్చు. 9,000 అండ్ 10,000 రైలు పెట్టెల్లో దీన్ని తీసుకురాబోతున్నారంట. ఇక నెక్స్ట్ విషయం అయితే జూలైలో జీఎస్టీ ఆదాయం రూపాయలు 1.82 లక్షల కోట్ల అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు జూలైలో వస్తు సేవల పన్ను జీఎస్టీ స్థూల ఆదాయం వార్షిక ప్రాతిపదికన చూస్తే 10.3% వృద్ధి రేటుతో 1.82 లక్షల కోట్లకు చేరిందట. అంటే మనకు జీఎస్టీ చట్టం 2017 జూలై 1 నుంచి అమల్లోకి వచ్చింది కదా. సో అప్పటి నుంచి కనుక చూసుకుంటే మనకి ఇది మూడో అత్యధికం అంట. నెలవారీగా చూసినట్లయితే మూడో అత్యధికంగా మనకు లాస్ట్ జూలైలో వసూలైనట్లుగా మనం గుర్తుంచుకోవాల్సి ఉంది. ఇటువంటి మనకు ప్రీవియస్లో అడిగాడు, ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో మళ్ళీ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మనం జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాబోతున్న సందర్భంగా రెండు ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఒకటి TGPSC గ్రూప్ 2 గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది 199 రూపీస్కి అందిస్తున్నాం. ఇది ఒక్కరోజు మాత్రమే ఇది అందుబాటులో ఉంటుంది. ఇది 299 రూపీస్ ఉండేటువంటి కోర్సును 199కి అందిస్తున్నాం. అండ్ ర్యాపిడ్ రివిజన్ కోసం కోర్స్ ఇది మీకు చాలా యూజ్ అవుతుంది. గ్రూప్ 2కి సంబంధించినటువంటి 4 పేపర్స్, గ్రూప్ 3కి సంబంధించిన 3 పేపర్స్, కంప్లీట్ వీడియో కోర్స్ అనేది ఉంటుంది. లేటెస్ట్ సర్వే కూడా దీనిలో యాడ్ చేయబోతున్నాం. ఇది 299 రూపీస్ ఉండేదాన్ని ఇప్పుడు 199 రూపీస్కి అందిస్తున్నాం. మీరు ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you. Run.